శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు పెండ్ల విగురు చేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయలతో చేస్తున్నాను. ఇవి సిరిపూరు పాయలు, సిరిపూరు పాయలు అంటారట. మరి నాకు కామెంట్ పెట్టారండి ఒకరు. అయితే సిరిపూరు పాయలు అనుకోండి, సిరిపూరు పాయల గుర్తులేదండి, ఆ కామెంట్ మళ్ళీ చూస్తాను. అయితే నేను చిన్నప్పుడు చిన్న ఉల్లిపాయలు అంటమే తెలుసు. చక్కగా కూర్చుని ఒలుస్తున్నానండి. ఒలిసేటప్పుడు కంటికి మేలు, తిన్న తర్వాత ఒంటికి మేలు ఈ చిన్న ఉల్లిపాయలు తెలుసా. మరి నాకు కళ్ళు దురదగా ఉండేయండి. ఆ దురద పోతుంది. ఒలిసేటప్పుడు కళ్ళజోడు ఉన్నా కూడా పవర్ లోనికి వెళ్ళిపోయి కళ్ళు బాగా మండుతున్నాయి, కళ్ళంపటి నీళ్ళు బాగా వస్తున్నాయి, కళ్ళు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇది నిజంగా వాస్తవం. కళ్ళు బాగా కనపడతాయి ఉల్లిపాయలు ఒలిస్తేనే అనేవారు. ఎందుకంటే కళ్ళల్లో పొరలు తగ్గోసేస్తుంది. చిన్న ఉల్లిపాయకి ఆ పవర్ ఉంటుంది. చక్కగా అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, పెండ్లం కూడా ఇక్కడ పెట్టుకున్నాను. చక్కగా వండే విధానం చూపిస్తాను. ఎప్పుడు చెప్పేదే చెబుతానండి. ఉల్లిపాయ గొజ్జి చేసుకున్న తర్వాత ఇలాగ మిక్సీ పట్టుకున్నాక అంటే బాగా పేస్ట్లా పట్టణం, అది కూడా చెప్పాను మీకు. ఇది బాగా వేగాలి, ఇలా నూనె అనేది వదిలేయాలి. అప్పుడు మాత్రమే మనకి ఉల్లిపాయ మంచి కమ్మదనం వచ్చి కూరకు రుచి వస్తుంది. ఉల్లిపాయ ఇది గుజ్జు కనుక సరిగ్గా వేయకపోతే ఉల్లిపాయ స్మెల్ అలా ఉండిపోతుంది, కూర రుచి అనేది మారిపోతుంది, రుచి అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఏగింది కదా, ఇది బాగా ఏగిందండి. ఇదిగో నూనె వదిలేసింది కదా, ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మసాలా, కొంచెం గరం మసాలా కూడా అండి. కోడలు తీసుకొచ్చిందని వేస్తున్నాను అన్నమాట. ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయలు ఒలిచాను కదా, అందులో ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు తీసేసుకుని అలాగే కాస్త అల్లం ముక్క కూడా వేసేసాను. వేసేసి చక్కగా ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేస్తానండి. చూసారా, ఇలా ముద్దలాగా వస్తుందంటే ఏగిపోయింది అనమాట. ఇది అంటుకోకుండా పానలకి వస్తుంది అంటే. ఇప్పుడు వేసేసాను కదా, ఇందులో ఇదిగో పెండ్లం దుంపలు కూర్చుని కోసేసానండి. మా వారు అలా 2 కేజీలు అలా తెచ్చేస్తారనమాట. అవి ఆరుతుంది అన్నమాట అండి. దుంప ఇంట్లో ఉంటే ఆరుతుంది, వెంటనే వండేసుకోనక్కర్లేదు, ఇదేం పాడైపోదు. ఇంకా బంగాళదుంపలు అవి మొలకలు వస్తాయి. కానీ ఈ కంద ఒకటే, ఈ పెండ్లం ఒకటే మనకి ఆరి కొద్ది బాగుంటుంది. అయితే నేను కలి నీళ్ళతో కడిగేసాను ఫస్ట్, బియ్యం కడిగిన నీళ్ళతో, ఆ తర్వాత తెల్ల నీళ్ళతో కడిగేసాను. ఇంతకుముందు అయితే మజ్జిగలో కడిగాను. మజ్జిగ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, దానివల్ల ఇందులో ఉన్న దురద జిగురు అనేది కొంచెం తగ్గుతుంది అన్నమాట. లోపల జిగురు ఉంటుందిలేండి, మన ఒంటికి పనికొచ్చేది ఉంటుంది. పెండ్ల విగురు అంటే మామూలు కాదండి. పెండ్ల విగురు లచ్చింజారు పెట్టుకునేవారు, మా అమ్మ అలాగే చేసేది. ఈరోజైతే నేను మజ్జిగ పులుసు చేస్తానండి. చక్కగా మజ్జిగ పులుసు చేస్తాను. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేస్తానండి. మా అమ్మ పిల్లలం కాబట్టి దుంపలు ఇంకా వేయమ్మా, ఇంకో ముక్క వేయమ్మా అంటామని ఎక్కువ వండేవారు ఇలాగా.
ఎక్కువ కేజీ కేజీలు దుంపలు కోసి ముక్కలు ఎక్కువ ఉండేటట్టు వండేవారు. ఆ అలవాటునే నేను ఇప్పుడు ఇలా వండుతానండి. ఇందులో సగం వేసుకుంటే సరిపోతుంది ఈ గ్రేవీకి. కానీ ఈ ముక్కలు అలవాటు మాట అండి ఎక్కువ, అందుకు నేను ఇలా ఎక్కువ వేసేస్తాను. పెద్దవి కూడా అమ్మ కోస్తుంది కాబట్టి అమ్మ పెద్ద ముక్కలు కోసి వండేవారు. ఆ ముక్క తింటుంటేనండి ఇంకా జన్మ ధన్యంలేండి చెప్పాలి అంటే. అందుకే నేను కొంచెం పెద్ద ముక్కలు కోస్తానన్నమాట. ఇప్పుడు చక్కగా ఇది మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేస్తానండి. మూత పెడతాను కదా, బాగా పెద్దది పెడితే అడుగున మాడిపోతుంది, దుంప ఉడకదు. సిమ్లో బాగా సిమ్లో ఉడకాలి. చక్కగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే చక్కగా కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇది చక్కగా మీకు ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను. ఇది ఉడకటానికి చాలా టైం పడుతుంది. ఇది ఉడకటానికి చాలా టైం తీసుకుంటుంది. నేను ఉడికిన తర్వాత సాట్లు పెడతానండి. నా వీడియోలు అంతంత మాత్రమే కదా, ఎవరో సరిగా చూడే చూడరు కదా. ఉన్నది వాస్తవమే చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చేసేస్తాను. రంగులు చేసి మీకు ఆరబట్టాలు చేసి చూపించలేను కదా మరి. సరే, ఇది ఉడికిన తర్వాత ఆ విధానం సాటు పెడతాను చూడండి, మీకే అర్థమవుతుంది. చక్కగా చూసారు కదా పెండ్ల మిగురు ఇలా చేసుకుంటూ ఉండాలి. పెండ్లం, కంద, అలాగే బంగాళదుంపే మనం ఎక్కువగా వాడతాం కదా, కాదండి. ఈ శామ, ఈ కంద, ఈ పెండ్లం కూడా వాడాలి. బీపీలు షుగర్లు పక్కన పెడితే అప్పుడప్పుడు తినేదానికి ఏముందండి, ఏముంది? ఏది తిన్నా పెరుగుతుంది, తినకూడదు అన్నది తిన్నా పెరుగుతుంది, తినాలో అన్నది తిన్నా పెరుగుతుంది షుగర్ బీపీ అనేది కదా. కాబట్టి ఈ జిమ్మకు రుచి ఉన్నది కదా, మనం ఏదో ఒకటి ఇంతో అంతో తినాలి కదా. ఇలా తినగలిగే అదృష్టం ఇచ్చాడంటే దేవుడు తప్పకుండా తినాలండి. ముందే మనం ఒక ఆలోచన పెట్టేసేసుకుని మనమే ముందు మనకు మనం శిక్ష వేసేసుకుంటే ఎలాగా? మా వారు అలాగే చేస్తారు. ఇది తినను, అది తినను, ఉల్లిపాయ తినకూడదని, అదని ఇదని ఇది అలా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ వయసుకు అవన్నీ అవసరం అంటారా కదా? ఏదో భగవంతుడు ఇది తినొచ్చు పర్వాలేదు, మనకు అదృష్టం ఇచ్చాడు తినడమే. ఇది తినకూడదు, ఇది తింటే నీకు ఇది అది వస్తుంది, బాధ భరాయించాలన్న మానేయటమే కదండి. ఇలాంటి మాటలు ఎవరికీ నచ్చలేండి. నచ్చిందా మరి? చూసారా పెండ్ల మిగురు మరి ఇలా చేసాను చిన్న ఉల్లిపాయలతో. చిన్న ఉల్లిపాయలు కొనుక్కుంటూ ఉండండి అప్పుడప్పుడు. దగ్గరగా కూర్చుని ఉల్లిపాయలు వలండి, కంటికి మంచిది, తిన్న తర్వాత ఒంటికి మంచిది. ఇదేనండి నేను చెప్పాలనుకుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.